రైతు సోదరులందరికీ నమస్తేనా. ఇవాళ వచ్చి మన చెట్లకి డ్రిప్ మందు అయితే వదులుతున్నాను. ఏం డ్రిప్ వదులు మందు వదులుతున్నామో అయితే చూద్దాము. మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న ప్రతి రైతు మన వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇంక ఇవాళ టాపిక్లోకి అయితే వెళ్దాము. మన తోట అయితే అరవై ఏడు రోజుల తోట, శాంపుల్ అయితే పడ్డాయి, కాయలు పెరకాల్సి ఉంది. ఈ ఏం మందు వదులుతున్నాము, నేను ప్రథమంగా వదిలే మందులు ఏంటివి అనేది ఈ టా ఈరోజు టాపిక్. సో ఇంకా వీడియోలోకి వెళ్ళినట్టయితే వీడియోలోకి వెళ్ళే ముందు మనకు ఒక రైతు ఒకతే ఒక కామెంట్ పెట్టాడు. ఆ కామెంట్ అయితే చూద్దాము. ప్రతి ఒక్కరు చూడాల్సిన కామెంట్, దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. ఒకసారి కామెంట్ అయితే చదువుతాను చూడండి అన్న. మీ తోట చూసానన్న, మెయిన్ రోడ్ దగ్గర కదా, చూసాను, బాగుంది. మా ఊర్లో ఒకడున్నాడు, ఏ మందులు వదులుతున్నావని అడిగితే చెప్పడు. వాడి సమాధానం ఎవరు బాగుపడకూడదు, అది బిజినెస్ ట్రిక్కు, నేను చెప్పను అని మొహానే చెప్తాడు. ఎదవ నీ వీడియోస్ వల్ల అలాంటి జఫాగాళ్ళు నోరు మూయించాలి. లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ నేను బెటర్ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ నేర్చుకున్నాను. Next year eighty five percent నేర్చుకుంటా, next ninety five percent, next hundred percent నేర్చుకుంటాను. మీ మీలాంటి వాళ్ళ వల్ల thank you brother. చూసారు కదన్నా ఈ కామెంటు. ఈ కామెంట్ గురించి అయితే మాట్లాడదాం ఫస్ట్. అన్న, మనము రైతులు ఫస్ట్ మనకు తెలిసింది పక్కన వాళ్ళు అడిగితే మనకు తెలిసిన వరకు చెప్పాలి, తెలియకుంటే తెలియదు నాకు అని చెప్పాలన్నా. అంతేగాని పక్కన వాళ్ళు బాగుపడుకుంటే మనం బాగుంటాము, పక్కన వాళ్ళు నాశనం కోరుకోవడం కానీ అలాంటి అలా ఉద్దేశం మనకైతే ఉండకూడదన్న. ఇప్పుడు మన చేతనైతే మనకు తెలిసింది చెప్పాలి, లేదంటే మనకు తెలియదు అని చెప్పాలి. అంతేగాని ఆ పక్కన వాడు ఇది బిజినెస్ ట్రిక్, పక్కన వాళ్ళు మోసపోతేనే మనం బాగుంటాము, పక్కన వాళ్ళు చెడిపోవాలని అయితే ఎప్పుడు కోరుకోకూడదు. సో మనకి ఏదైనా కానీ మనకు తెలిసింది పక్కన వాళ్ళు చెప్పాలి, వాళ్ళ నుంచి సలహాలు తీసుకోవాలి. అలా చేస్తేనే మనకైతే గ్రోత్ అనేది ఉంటుందన్న. పక్కన వాళ్ళు నాశనం కోరుకుంటే మనకి ఎప్పుడు మంచి జరగదు. నేను నాకు కూడా అలాంటి కామెంట్స్ అయితే వచ్చాయన్న స్టార్టింగ్లో, నన్ను కూడా అన్నారు, నాకు ఎవరు సలహా ఇవ్వలేదు. కానీ మా ఊర్లో మా అన్న వాళ్ళు, వాళ్ళకి ఇరవై ఏళ్ళ అనుభవం ఉంది tomato తోటలో, నాకైతే చాలా సహకరించి సపోర్ట్ అయితే చేశారు. మా ఏరియా వాళ్ళు చూస్తుంటే వాళ్ళకైతే తెలుసు, మేఘనాథ్ రెడ్డి ఆదర్శ రైతు భరత్ రెడ్డి అని. సో వాళ్ళు బాగా సపోర్ట్ చేశారన్న. నేను అప్పుడే డిసైడ్ చేసుకున్నాను, మనకు తెలిసింది పక్కన వాళ్ళకి సాయం చేసి వారు మనకు సహాయం చేస్తారు. సో అలాంటి ఉద్దేశం అయితే పెట్టుకోకూడదు. ఇంకా నా అలాంటి అలాంటి వారికంటే మీరైతే మన ఛానల్ చూస్తూ ఉండండి. నేను ఖచ్చితంగా ఏ ఏమేమి మందులు వదలాలి, ఎలా తీయాలనేది అయితే నా నాకు తెలిసిన వరకు అయితే ఖచ్చితంగా సపోర్ట్ చేసి చెప్తుంటాను అన్న. ఎందుకంటే నాకు మొత్తం తెలియకపోవచ్చు, తెలిసిన వరకు చెప్తాను, తెలిసిన వరకు నేను సలహాలు ఇస్తాను, సలహాలు తీసుకుంటానన్న. అందరం నేర్చుకుందాము, ఎవరికి పుట్టుకతో అన్నీ వచ్చేవు, నేర్చుకోవాలి.
అన్న. మన వీడియో చూసి ఎవరైనా మందులు వదిలినా స్ప్రే చేసినా రిజల్ట్ వచ్చింటే కామెంట్ అయితే చేయండి అన్న. మీ కామెంటే నాకు వెయ్యి ఏనుగుల బలం బలము. సో మీరు కామెంట్ చేస్తే మనం కూడా ప్రోత్సహించినట్టు అవుతుందన్న. ఏం చేద్దాంలే అనుకుంటే కొంచెం బాగుండదన్న. నేను కూడా వీడియోస్ కష్టపడి చేస్తున్నాను కాబట్టి మీ సపోర్ట్ అయితే కావాలి. ఇంకా ఈ వీడియో ఈరోజు ఏం వదులుతున్నామంటే పన్నెండు అరవై ఒకటి ఏదో వదులుతున్నాము. ఈ పన్నెండు అరవై ఒకటి వదలడం వల్ల ఉపయోగాలు ఏమంటే నా చెట్టు అయితే ఇంప్రూవ్మెంట్ బాగా అవుతుందన్న. ఇంకా శాంపుల్ పెరగాల్సిన టైం ఉంది కాబట్టి మన తోటకి ఒకసారి కాయ స్టార్ట్ అయితే ఒక త్రీ మూడు నాలుగు కోతలు పెరిగే వరకు చెట్టు ఇంప్రూవ్ కాదు కాబట్టి శాంపుల్ పడకముందే ఇంప్రూవ్మెంట్ ఎంత కావాలన్నా అప్పుడే చెట్టు అయితే పెంచుకోవాలి. మళ్ళీ నాలుగైదు కట్టింగ్లు అయిన తర్వాత మళ్ళీ ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఇవాళ టాపిక్ అయితే ఇదన్నా. Thank you. Please subscribe our channel Graduate Farmer. Bye.